వల్ల ఏంట్రా?
ఈ బండి మునిగేంత కూడా ఇక్కడ దాంతో
రెండు గన్నులు.
ఒరే ఉండండి రా, ఉండండి రా, కొద్దిసేపు ఉండండి. బోటు మీద బండి ఎక్కించేద్దాం.
నిజంగా ఆ గన్నుల సంగతి ఏమో కానీ ఆయుధాల సంగతి ఈ గన్నులు మాత్రం
అయ్.
హాయ్, అంతసేపు వచ్చేస్తుంది బోటు.
హల్చల్ చేస్తూ ఉన్నాయి.
బండి
సీసం గోళీలు, శానిటైజర్, అద్భుతమైన గన్నులు.
బండి
అక్కడ ఉన్నారంట కదా నలుగురు.
ఎవరున్నారు?
సంపతి, సంజు రెడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ఇప్పుడు మార్కెట్లోకి కొత్త గన్నులు వచ్చాయి. లక్షలు లక్షలు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, లైసెన్సులు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఈ గన్నులను చూస్తే మీకు ఆశ్చర్యం కూడా కలుగుతుంది, నిజంగా ఇవి తుపాకులేనా అని. ఎస్, రియల్. అంటే ఆదివాసీల సృజనాత్మకతకు ఇదొక నిలువుటద్దం లాంటిది. ఇది చూడండి, అంటే ప్లాస్టిక్ మనం ఇంట్లో వాడుకునే పైపులు ఉంటాయి కదా, మంచినీళ్ళ కోసం ట్యాపులు, పబ్లిక్ ట్యాపులకు వాడుకునేటువంటి ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్ తోటి తయారు చేసినటువంటి గన్నులు. ఏమేం కావాలి దీనికి, ఎట్లా ఉపయోగపడతాయి, అసలు నిజంగా వీటి ఎఫెక్ట్ ఎట్లుంటుంది, ఈ ఆదివాసీల సృజనాత్మకత ఏంటి, ఇవన్నీ ఒకసారి చూద్దాం కానీ రండి.
గోలీ లేదు కదరా,
ఇది మోడర్న్ తుపాకీ. ఇప్పుడు ఇది మోడర్న్ తుపాకీ. ఇంతకుముందు తుపాకులన్నీ కూడా ఎట్లుండేవి, ఓ ఐరన్తో తయారు చేసిన తుపాకులు ఉంటుండే. ఇది మోడర్న్ తుపాకీ. ఇదే మనం ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం. ఇది పిట్టలు కొడతారట దీంతో. రియల్గా నాకైతే తెలియదు. ఎట్లా ఎట్లా ఒక్కసారి దా చూద్దాం. మన మిత్రుడు నుండి ఇక్కడ.
చూపించరా సార్?
ఓయ్యో బాగుంది ఇది ఏదో. ఆహా ఆహా,
నొక్కలి.
ఏ మందు కొట్టుందా?
పెట్టినావా ఇందులో?
లేదు, మామూలుగా పెట్టలేదు.
అంతా పెట్టుకుంటే ఒకసారి చూద్దాం.
పెట్టి కొట్టు సార్, గోలీ పెట్టి
కొంచెం ఏం పెడతారో చూద్దాం, అసలు దీంట్లో ఏం మందు వాడతారో ఎట్లా అనేది ఒకసారి చూద్దాం. దా. ఓకే, ఇది లైటర్ కదా.
Lighter
Lighter, gas lighter,
ఓహో, ఇది కొత్తగా ఉంది, అంతా డిఫరెంట్ డిఫరెంట్గా గమ్మత్తుగా ఉంది కదా.
మనిషి కూడా చచ్చిపోతాడు కొడితే.
అవునా?
అయిపోతుంది, గోలీ చిన్నగా వెళ్ళట్లేదు అది.
గోలీ,
ఓ ఇట్లనే ఖాళీనే ఉంది ఇదంతా.
ఖాళీ శానిటైజర్
దీంట్లో ఏం వేయాలా?
శానిటైజర్,
ఊరేమో శానిటైజర్ ఇది.
ఓ రెండు దెబ్బలు కొట్టి మూత పెట్టేయటమే సరిపోద్దురా.
ఇందులో ఏం వేయాలి మళ్ళీ?
మూత పెట్టి మూత పెట్టి
గోలీ
గోలీ ఏది?
వేస్తాడు వేస్తాడు.
ఓ ఏమో చిన్న మామూలు మెకానిజం, సాధారణ శానిటైజర్ తోటి ఇదంతా నడుస్తూ ఉంది వ్యవస్థ అంతా కూడా. అరే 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 అరే,
ఇది టెగ్గర లేపాలి మళ్ళీ, లేకపోతే గొట్టం పగిలిపోద్ది.
ఓ
టెగ్గర లేపాలి మళ్ళీ, లేకపోతే గొట్టం పగిలిపోద్ది.
ఓహో హో హో హో.
ఎయిర్ ఫైర్ అవుతుంది. గోలీ వేసి కొట్టరా.
గోలీ అంటే సీసం గోలీ వేస్తావా?
కాదు మామూలు గాజు గోలీ.
మామూలుగా ఆడుకునే గోలీ కాదు.
పెట్ట అయినా కూడా పోయిన దెబ్బకు చస్తుంది, రాశి కూడా చస్తుంది.
అమ్మ భలే గమ్మత్తుగా ఉందిగా.
ఓకే, ఇది ఎందుకు పడతలేదు?
కొట్టి చూపించే.
ఒక్క నిమిషం ఆగండి, చూడు అటు ఎవరు లేరుగా.
ఎవరు లేరు, అంత దూరం కూడా వెళ్ళదు దీనివల్ల.
అవునా?
అంటే బాగలేదు ఇది.
అవునా?
ఆహా, ఈ గ్యాస్ వదిలేస్తుంది అది, తేడా ఉంది ఏదో.
ఓ ఓ
అది ఇంకొకటి బాగుంది.
ఏది మరి అది?
ఓహో.
అది ఇందిరా గారు తీసుకురా.
ఇది చాలా ఫాస్ట్ వెళ్తుంది, ఇది చాలా ఫాస్ట్ వెళ్తుంది ఇది.
దీన్ని తయారు చేయడానికి ఏమేం కావాలని మనం వాళ్ళని అడిగాం. ఏమీ లేదట, సింపుల్. మనం ఇళ్ళల్లో వాడే పీవీసీ పైపులు ఉంటాయి కదా, half inch half inch P V C పైపులు, తర్వాత టూ ఇంచ్ పీవీసీ పైప్ ఒకటి, వాటికి రెడ్యూసర్స్ అంటాం. ఒక పక్క రెండు అంగుళాలు ఉండేది, ఇంకో పక్క హాఫ్ ఇంచ్ ఉండేది. అట్లాంటి రెండు వాటితో పాటు ఒకటి కప్లింగ్ కావాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏం కావాలి, మన ఇంట్లో గ్యాస్కు వాడేటువంటి లైటర్ కావాలి. మరి ఇది ఎట్లా ఇంకా పనిచేస్తుంది అని అంటే దీనికి ఏమి లేదు, శానిటైజర్. మీకు ఐడియా ఉంది కదా శానిటైజర్, మనం కరోనాలో వాడిన శానిటైజర్. దానికి రియల్గా ఫైర్ అయ్యేటువంటి గుణం ఉంటుంది. దాంట్లో ఆల్కహాల్కు సంబంధించినటువంటిది కొంత పదార్థం ఉంటుంది కాబట్టి అది ఫైర్ అవుతుంది. రెండు అంగుళాల పైపులో వేసేసి గట్టిగా మూత బిగిచ్చేస్తూ ఉన్నారు. ఆ మూతకి డైరెక్ట్గా ఫైర్ కావడానికి లైటర్ని ఒకదాన్ని పెడతా ఉన్నారు. ఇక దానికి మళ్ళీ గ్యాస్ పోకుండా ఫస్ట్ ఇటుపక్క ఇది మన ఏమంటాం బాల్ వాల్ అంటాం కదా, ఈ బాల్ వాల్ ఒకటి. బాల్ వాల్ అంటే మనకి నీళ్లు పోకుండా బంద్ చేస్తూ ఉంటాం చూడండి, నీళ్లు మనకు సరిపోయినప్పుడు, అట్లాంటిది బాల్ వాల్ ఒకటి పెడతా ఉన్నారు. ఆ బాల్ వాల్తో పాటు సీసం గోళీలు, అందులో సీసం గోళీలు మీకు ఐడియా ఉంది కదా, సీసం గోళీలు వేస్తున్నారు. సీసం గోళీలు వేసి జస్ట్ అట్లా ఊపుతున్నారు అంతే. ఊపిన తర్వాత ఇప్పుడు ఆ బాల్ వాల్ని ఓపెన్ చేస్తూ ఉన్నాడు చూడండి. ఆ బాల్ వాల్ని ఓపెన్ చేసిండు. బాల్ వాల్ని ఓపెన్ చేసి ఆ ఎదురుగా ఉన్నటువంటి దాన్ని కొట్టేస్తూ ఉన్నాడు. ఏది మన లైటర్ని ఇట్లా నొక్కితే ఫైర్ అయ్యి అందులో ఉన్నటువంటి గోళీ వెళ్ళిపోతూ ఉంది. చాలా స్పీడ్గా పోతూ ఉంది. ఇది తూర్పు మన్యంలో పాపికొండల నడుమ ఉండే ఆదివాసీల సృజనాత్మకత. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.